మన mega power star global star Ram Charan గారి ఫ్యాన్స్ కి గేమ్ చేంజర్ సినిమా పండగ అయితే కొద్దిగా ముందుగానే స్టార్ట్ అయిపోయిందని చెప్పాలి. ఈ మాట నేను ఎందుకంటున్నానయ్యా అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గేమ్ చేంజర్ సినిమాకి రికార్డు స్థాయిలో బెనిఫిట్ షోలు అయితే పడబోతున్నాయంట. దానికి గాను పక్కా ప్లానింగ్ అయితే జరుగుతుందని మన ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు అయితే ఒక క్లారిటీ అయితే ఇచ్చేశాడు. ఇంకా దీంతో పాటు మన గేమ్ చేంజర్ సినిమా గురించి, మన రామ్ చరణ్ గారి గురించి, అలాగే ఈ సినిమాలో ఉండే స్క్రీన్ ప్లే గురించి, ఆ స్టోరీ గురించి, ఆ క్యారెక్టర్స్ గురించి మన శంకర్ గారు అయితే కొన్ని అద్భుతమైన అప్డేట్స్ అయితే ఇచ్చాడు. అవి ఏంటో ఇప్పుడు అయితే మాట్లాడుకుందాం. దాంట్లో ముందుగా మన రామ్ చరణ్ గారు అలాగే ఎస్జే సూర్య గారి క్యారెక్టర్స్ మధ్య జరిగే ఫేస్ ఆఫ్ సీన్స్ కి అయితే థియేటర్స్ అయితే తగలబడిపోతాయి అంటే వేరే రేంజ్ లో వచ్చినాయి అంట అవైతే. ఇంకా గేమ్ చేంజర్ సినిమా మొత్తం ఎడిటింగ్ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఆ సినిమా చూశాక శంకర్ గారు అయితే చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ అయితే ఉన్నాడంట. ఇంకా ఈ సినిమాలో మన రామ్ చరణ్ గారి క్యారెక్టర్ మాత్రం లైఫ్ టైం క్యారెక్టర్ అంటే నిజంగా ఆ రోల్స్ లో అయితే రామ్ చరణ్ గారు ఎర్రకొట్టి అవతల పడేశాడంట. అంటే ఆ సినిమాలో ఆ క్యారెక్టర్స్ ఏం డిమాండ్ చేస్తే దానికి 100కి 100% అయితే ఇచ్చేశాడంట. ఇంకా స్టైలింగ్ కావచ్చు, కనపడే విధానం కావచ్చు, ఇంకా యాక్షన్ ఎపిసోడ్స్ కావచ్చు, ఇంకా సాంగ్స్ లో డ్యాన్స్ కావచ్చు, ప్రతిదీ కూడా తన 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 వంతు అయితే 100కి 1000% ఎఫర్ట్ అయితే పెట్టి అయితే చేశాడంట. ఇంకా లాస్ట్ లో గేమ్ చేంజర్ సినిమా అనేది ఒక పక్కా మాస్ కమర్షియల్ సినిమా లాగా అయితే వచ్చిందని ఆయన అయితే చాలా కాన్ఫిడెంట్ గా అయితే చెప్తున్నాడు. ఇంకా ఆయన ఇండియన్ 2 సినిమా గురించి అయితే మాట్లాడుతూ ఆ సినిమాకి అంత నెగిటివ్ రివ్యూస్ వస్తాయని ఆయన అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదంట. అలాగే ఇండియన్ 3 అనేది ఓటీటీలో రిలీజ్ అయిద్దని పుకార్లు అయితే షికారులు చేసాయి కదా ఆ మధ్య, వాటినైతే ఆయన అయితే కొట్టిపడేసి ఇండియన్ 3 కూడా థియేటర్లోనే రిలీజ్ అయిద్దని ఆయన అయితే క్లారిటీ అయితే ఇచ్చేశాడు. నిజంగా మీరు ఇక్కడ ఒక మాట అయితే గుర్తుపెట్టుకోండి, శంకర్ గారు లాంటి లెజెండరీ డైరెక్టర్ కంబ్యాక్ ఇస్తే ఎలా ఉంటుందో, అది కూడా మన global star mega power star లాంటి స్టార్ హీరోతో కంబ్యాక్ ఇస్తే ఏ రేంజ్ లో ఉంటుందో, ఆ విస్ఫోటనం ఏ రేంజ్ లో పేలిద్దో మనం గేమ్ చేంజర్ సినిమాతో అయితే చూడబోతున్నాం. ఇంకా ఈ రోజు పొద్దున్న సినిమా నుండి చాలా అంటే చాలా వర్కింగ్ స్టిల్స్ అయితే రిలీజ్ అయినాయి. దాంట్లో నాకు బాగా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది ఏంటయ్యా అంటే సునీల్ గారి లుక్. మీరు మనం ఆల్రెడీ దీని గురించి అయితే మాట్లాడుకున్నాం, ఆయన సైడ్కి అయితే నడుస్తున్నాడని. మీరు ఒకసారి ఈ ఫోటోలో అయితే చూడండి, ఆయన ఈ ఫోటోలో కూడా సైడ్కే నడుస్తున్నాడు. ఇంకా మన సినిమాలో అంజలి గారి లుక్ అయితే అఫీషియల్ గా అయితే రిలీజ్ అయింది ఈ రోజు ఈ పిక్స్ ద్వారా. నిజంగా ఆవిడ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మన అప్పన్న లుక్, ఇంకా మన రామనందన్ లుక్, మన కియారా అద్వానీ గారి లుక్, ఇలా చాలా అంటే చాలా వర్కింగ్ స్టిల్స్ అయితే ఈ రోజు అయితే రిలీజ్ అయ్యాయి. సినిమాలో సునీల్ గారి క్యారెక్టరే కాదు, ఇంకా మన ఎస్జే సూర్య గారి క్యారెక్టర్ కావచ్చు, మన శ్రీకాంత్ గారి క్యారెక్టర్ కావచ్చు, మన రామ్ చరణ్ గారి క్యారెక్టర్ కావచ్చు, అంజలి గారి క్యారెక్టర్ కావచ్చు, ఇలా అన్ని క్యారెక్టర్స్ కి బ్యూటిఫుల్ ఆర్క్స్ అయితే ఉన్నాయి. నిజంగా సినిమా అయితే వేరే లెవెల్లో అయితే ఉంటది. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. మీరు ఇక్కడ గమనిస్తే ఎస్జే సూర్య గారి లుక్స్ కూడా టూ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. ఒకసారి అయితే చూడండి, అసలు మామూలుగా ఉండదు ఈ సినిమా అయితే. కార్తిక్ సుబ్బరాజ్ గారి స్టోరీ, శంకర్ గారి స్క్రీన్ ప్లే, మన రామ్ చరణ్ గారి ఎనర్జీ, ఇవన్నీ కలిసి ఒక అద్భుతమైన మాస్ కమర్షియల్ సినిమానైతే మనం చాలా రోజుల తర్వాత అయితే జనవరి 10వ తారీఖున అయితే చూడబోతున్నాం. సినిమా అయితే అదిరిపోద్ది, వెయిట్ చేయండి. ఇంకా మన రామ్ చరణ్ గారి స్వామిమాల దీక్ష మీద చాలా మంది ఫ్యాన్స్ కి అయితే డౌట్స్ అయితే ఉన్నాయి. ఆయన దీక్ష అయితే పూర్తయిపోయింది, ఆయన ఇప్పుడు నార్మల్ లుక్ లాగా అయితే వచ్చేసాడు. నిజంగా ఆ లుక్స్ ఉన్నాయండి, అసలు అదిరిపోయాడు అంతే. ఆ గుబురు గడ్డంతో నేను అంటా ఉంటా కదా, బల్క లాంటి హలకలాగా, నిజంగా అంతకు మించి ఉన్నాడు అంతే. నిజంగా రేపు ఈవెంట్ లో, రేపు కదా ఎల్లుండి కదా, ఆ ఈవెంట్ లో వచ్చే పిక్స్ గురించి తలుచుకుంటేనే నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి. యాక్చువల్ గా ఈ అప్డేట్స్ అన్నిటి గురించి నేను పొద్దున్న వీడియోలోనే చెప్పాలి. పొద్దున్న నేను వేరే చోటకి వెళ్ళటం వల్ల వీడియో చేయడం అయితే కుదరలేదు, కాబట్టి ఇప్పుడైతే చెప్తున్నాను. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి.